ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. టికెట్ల వేటలో అనేక మంది ఉన్నారు. వైసీపీ ఇప్పటికే అనేక మంది ఎమ్మెల్యేలని వారికి స్థానచలనం కల్పిస్తుంది. కొంతమంది టికెట్లు నిరాకరిస్తుంది, కొంతమంది వేరే పార్టీలో చేరిపోతున్నారు, కొందరు టీడీపీ బాట పట్టారు, మరికొందరు షర్మిల వస్తే కాంగ్రెస్కు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ బాట పట్టేందుకు అనేక మంది ఇప్పటికే సిద్ధమయ్యారు. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం టికెట్ల గడిబిడి జరుగుతుంది. ఎవరికి టికెట్లు ఉండబోతున్నాయి, ఎవరికి టికెట్ల లేపేస్తున్నారు, ఎవరి సీటు కన్ఫర్మ్ కానుంది, ఎవరి సీటు తీసేస్తున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక్కపోతగా వైసీపీలో కొనసాగుతుంది చర్చ. ఏ ఒక్క వ్యక్తి దగ్గరకు వెళ్ళినా వైసీపీ కార్యకర్తల్లో ఎవరు మనకు నిలబడబోయే ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యేకి టికెట్ వస్తుందా లేదా, మన ఎమ్మెల్యే స్థానంలో మరొకరికి అవకాశం ఇస్తారా అన్న అంశాలపై చర్చలు ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే ఫస్ట్ ఒంగోలు పార్లమెంటుకు వద్దాం. ఒంగోలు పార్లమెంటు పరిధిలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి పోటీ చేయబోవడం లేదని మాగుంట రాఘవరెడ్డిని నెల్లూరు టీడీపీ ఎంపీగా నిలబెడుతున్నారని ఇటీవల కాలంలో ఒక ప్రచారం సాగింది. అయితే తాజాగా ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడ్డట్టే తెలుస్తుంది. ఇప్పటికే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మాగుంట శ్రీనివాసరెడ్డిని నెల్లూరు ఎంపీగా పోటీ చేయించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మాగుంట శ్రీనివాసరెడ్డి సైతం పార్టీ మారే యోచన మానుకొని వైసీపీలో కొనసాగాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. వైసీపీలోనే కొనసాగి ఆయన మరోసారి ఒంగోలు పార్లమెంటుకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డితో మాగుంట శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. ఇరువురు ఏకాంతంగా హాఫ్ అన్ అవర్ పాటు చర్చలు జరిపారు. మాగుంట శ్రీనివాసరెడ్డి చెన్నైకి వెళుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసానికి విచ్చేశారు. వీరిరువురు కాస్త మనసు విప్పి మాట్లాడుకున్నారు, ఏకాంతంగా మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు అన్న విషయం ఇద్దరులో ఎవరో ఒకరు నోరు విప్పితే గానీ బయటకు వచ్చే అవకాశాలు లేవు. ఈ నేపథ్యంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు విజయవాడకు వెళ్ళడం హాట్ టాపిక్ గా మారింది. ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయవాడకి వెళ్ళారు. విజయవాడలో ఏం జరగబోతుంది, ఎవరి కోసం వెళ్ళారు అన్న విషయం ఇక్కడ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయనతో సమావేశమైన అనంతరం ఆయన విజయవాడకు వెళ్ళారు. ఆయన సీఎం కలవనున్నారా, మాగుంట శ్రీనివాసరెడ్డి విషయం ఏదైనా చర్చలు జరిపే అవకాశం ఉందా, నెల్లూరుకు సంబంధించిన చర్చలు ఏమన్నా కొనసాగుతున్నాయన్న అంశాలపై పరిశీలన చేస్తున్నారు అనేక మంది రాజకీయ పరిశీలకులు. అయితే తాజాగా మరొక బర్నింగ్ పాయింట్ ఏంటంటే గూడూరు నియోజకవర్గం అభ్యర్థి ఎవరన్నది ఇంకా తేల్చాల్సి ఉంది. వైసీపీ ప్రస్తుతం ఎమ్మెల్యే వెలగపూడి వరప్రసాదరావును పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయని మెండుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి, ఆర్డీఓ కిరణ్ కుమార్ పేర్లు ప్రధానంగా వినవచ్చిన. అయితే ఇటీవల కాలంలో ఆర్డీఓ కిరణ్ కుమార్ ను స్థానికులు వ్యతిరేకించడంతో గురుమూర్తి లేదా మేరిగ మురళిని గూడూరు స్థానంలో నిలబెట్టే అవకాశాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అయితే గురుమూర్తి తాను గూడూరులో నిలబడబోనని ఇప్పటికే విముఖత వ్యక్తం చేసినట్టు సమాచారం. అయితే మేరిగ మురళికి ఇంకా మరో ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీ స్థానం అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికిప్పటికే మేరిగ మురళిని ఎమ్మెల్యేగా పంపించాల్సిన అవసరం ఏమిటన్న ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. ఈ నేపథ్యంలో మేరిగ మురళి గత రెండు సార్లుగా గూడూరు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డారు. ఈ నేపథ్యంలో గూడూరుకు సంబంధించిన రెడ్డి సామాజిక వర్గం మేరిగ మురళికి అవకాశం ఇస్తే బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి సిఫారసు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎవరి పేరు చెప్తారు, ఎవరి పేరు బయటకు వస్తారు అన్న అంశాలపై అనేక మంది రాజకీయ పరిశీలన పరిశీలన చేస్తున్నారు. గూడూరు ఎమ్మెల్యే స్థానం, ఒంగోలు పార్లమెంట్ స్థానం రేపు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడో జాబితా వైసీపీ విడుదల చేస్తుందని, మూడో జాబితా విడుదల చేస్తే దాదాపుగా జాబితాలు పూర్తయినట్టుగా భావించవచ్చని, అయితే మూడో జాబితాలో ఇరవై మందికి పైగా పేర్లు ఉండే అవకాశాలు ఉన్నాయని, ఎవరు ఎక్కడి నుంచి ఎంపీ అభ్యర్థి ఎవరు, ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఎవరు అన్న విషయం కసరత్తు చేస్తున్నారు సమాచారం. రేపు సాయంత్రానికి ఓ కొలుక్కొచ్చే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. అయితే ఉత్కంఠ రేపుతున్న ఒంగోలు పార్లమెంట్ స్థానం, గూడూరు ఎమ్మెల్యే సీటుపై వైసీపీ నేతలు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. మరో బర్నింగ్ ఐటెంలో మళ్ళీ కలుద్దాం.